యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు. ఈరోజు దేవుని వాగ్దానముగా అపోస్తులుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము పదిహేడవ వచనం, నీతిమంతుడు విశ్వాస మూలముగా జీవించును. దేవునికి మహిమ కలుగునుగాక. నీతిమంతుడు లేడు, ఒక్కడునూ లేడు. భూమి మీద ఉన్న ప్రజలందరూ పాపము చేసి దేవుడు ఇవ్వబోతున్న పరలోకం పొందలేకపోతున్నారని ఇదే రోమపత్రిక మూడవ అధ్యాయం ఇరవై మూడవ వచనంలో చూడొచ్చు. మరి ఎలా పరలోకంలో మనం ప్రవేశించగలమంటే క్రీస్తునందు విశ్వాసం ఉంచడం వలన నీతిమంతులుగా తీర్చబడి పరలోకంలో ప్రవేశించగలుగుతాం. ప్రభువైన క్రీస్తు నీతిమంతుడై ఉన్నాడు. ఆయన యందు విశ్వాసము మనల్ని నీతిమంతులుగా చేస్తుంది. నీవు ఏ దేశపు వ్యక్తివైనా, ఏ ప్రాంతపు వ్యక్తివైనా, నీవెటువంటి వాడవైనా, నువ్వెంతటి పాపివైనా సరే వ్యక్తిగతంగా నీవు క్రీస్తును విశ్వసించగలిగితే పరిశుద్ధుడైన దేవుడు నిన్ను పరిశుద్ధపరిచి పరలోకంలో ప్రవేశించడానికి నీకు అనుమతినిస్తాడు. పాపం యొక్క ప్రభావం చాలా భయంకరమైనది. ఆ పాపమే మనల్ని పరిశుద్ధుడైన దేవుని సన్నిధికి మనల్ని దూరం చేస్తూ ఉంది. అయితే యేసుక్రీస్తు శిలువ త్యాగము తిరిగి మనల్ని దేవునికి దగ్గరగా చేస్తుంది. అటు విషయాన్ని పూర్తిగా విశ్వసిస్తే యుగయుగాలు దేవునితో జీవించే భాగ్యం దొరుకుతుంది. ప్రియ సహోదరి సహోదరుడా, పాపలోకంలో జీవిస్తూ ఉన్నాము. నిత్యం మన తలంపులు చెడిపోయి ఉన్నాయి. తద్వారా దేవుని ఖడ్గము మన మీదకి దిగాల్సి వస్తుంది. కానీ దేవుడే ఖడ్గానికి బదులుగా తన కనికరాన్ని చూపించి తన కుమారుడైన క్రీస్తును మనకు బదులుగా బలి ఇచ్చాడు. ఆ బలియాగము నిజమని విశ్వసించి మన పాపాలు క్షమించమని ప్రార్థిస్తే క్రీస్తు తన శిలువ రక్తం ద్వారా మనల్ని కడిగి పరిశుద్ధపరుస్తాడు. ఆ విధముగా క్రీస్తు ఇచ్చిన పరిశుద్ధతను కాపాడుకుంటూ పరిపూర్ణతలోనికి నడిపించబడాలి. అటు నిత్య జీవము ప్రభు మనలో ప్రతి ఒక్కరికి దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధమైన తండ్రి, ప్రేమ కలిగిన దేవ, నీ ఘనమైన పరిశుద్ధమైన మనకి వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. తండ్రి, విశ్వాసం లేకుండా నీకు ఇష్టలుగా ఎవరూ జీవించలేం. కనుక ప్రభువా, మీ శిష్యులకు విశ్వాసం నేర్పినట్లు మాకును చక్కగా విశ్వాసాన్ని నేర్పించండి. దినదినము విశ్వాసములో వృద్ధి అగుతూ నీకు ఇష్టలుగా జీవించే భాగ్యం మాకందరికీ దయచేయండి. ఇంకా విశ్వాసులుగా జీవిస్తున్న వారికి వారి మనోనేత్రాలు తెరిచి విశ్వాసపు నేత్రాలు వారికి దయచేయండి. కొందరు విశ్వసించుచున్నామనుకుంటూనే అవిశ్వాసపు మాటలు, అవిశ్వాసపు క్రియలు కనపరుస్తూ ఉన్నారు. దయచేసి వారిని క్షమించండి ప్రభువా. విశ్వాస విషయంలో ఏమాత్రం అనుమానం లేకుండా పూర్తిగా విశ్వసించుటకు కృప చూపించండి. అయ్యా, అబ్రహాము విశ్వాసులకు తండ్రిగా ఉండినట్లు మేమును నీకు విధేయులమై నీతిమంతులుగా తీర్చబడి నిత్యజీవము పొందుకున్నట్లు మీరు సహాయం చేయండి. ఈ వాగ్దానం వింటున్న వారిలో ప్రతి ఒక్కరూ విశ్వసించి రక్షింపబడుటకు సహాయం చేయమని యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, ప్రభువైన యేసు క్రీస్తు నుండి కృపా సమాధానములు మనందరికీ కలుగునుగాక. ఆమేన్. God bless you.